సంఘటనం ఒక యజ్ఞం సమిత గమన జీవనం భరతమాత మువ్వలం ఆమె మోముపైనా చిరునవ్వులం భరతమాత పాదానికి మువ్వలం ఆమె మోముపైనా చిరునవ్వులం గల పారే ఆ పాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా మిలమిల మెరిసే ఒక అగ్ని కణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం ఆత్మలో నివేదనం అమ్మకు రాజనం సంఘటనం ఒక యజ్ఞం సమిద గమన జీవనం భరతమాత పాదానికి మువ్వలం ఆమె మోముపైనా చిరునవ్వులం భూమి పొరలలో పురుడును పోతే రైతు రాసాడా తన పేరును ఏనాడైనా ఆ జన్మాతం సేవలు చేతే తల్లి అడిగిందా ఆనవాళ్ళు నాడైనా అనామికత సందేశం హైతవ జీవన సారం అనామికత సందేశం హైతవ జీవన సారం జనని జన్మ కారణం జన్మభూమి తీరుణం సంఘటన ఒక యజ్ఞం సమిత గమన జీవనం భరతమాత పాదాలకులం మమతల శిరులై తన్మయ జరులై మనం సాగాలి సమరం మున సాగిన శరమై కోవెల గంటై కోటి ఆశల పంటై మనం రోగాలి జనపదాల గుండెల స్వరమై कर्मपलं आशिंचनि दर्म वीरुलं मनं। कर्मपलं आशिंचनि दर्म जय जय हे मातरं। जयं जयं पारतं। संगतनं ओक एग्नं समिद गमन जीवनं। वरतमात पादालकु मुवलं। आमे मुवमु पैनाचिरु Thank you everyone.